నమస్తే. ఎంతో గొప్ప స్త్రీమూర్తులు, ఎంతో గొప్ప వ్యక్తులను నేను వేసే ప్రశ్న ఒకటే. స్త్రీ జాతి అంటే ఏంటి? స్త్రీకున్న విలువలేంటి? స్త్రీ ఎలా జీవించాలి? అసలు స్త్రీ అంటే ఎలా నడుచుకోవాలి? ఇవి మాకు అర్థం కావడం లేదు. ఎందుకు అర్థం కావడం లేదంటే మా ఆలోచన వేరు, ఇప్పుడు జరిగే వారి ఆలోచన వేరు. ఒక 1 వీక్ నుంచి మా పనులన్నీ పక్కన పెట్టి వీటిలోనే మేము అనుసరించినాం. ఒక అబ్బాయి కేసు మా కాడికి వచ్చింది. ఎంతో అందంగా ఉన్నాడు, ఎంతో మంచి కుటుంబం, ఎంతో బాగున్నాడు, జాబ్ కూడా బాగానే చేస్తున్నాడు. పెళ్లి చేసుకున్న పెద్దవాళ్ళు కుదిరించి పెళ్లి చేసుకున్నాడు. కానీ ఈ అమ్మాయి ఈ అబ్బాయితో సంసారం చేయకుండా, కూతురును కూడా అబ్బాయికి చూపించకుండా అబ్బాయిని పిచ్చోని చేసి పడేసింది. ఈ అమ్మాయికి సంబంధించి వీళ్ళ అక్క కూడా సేమ్ పెళ్లి చేసుకొని అబ్బాయికి చిన్న ప్రాబ్లమ్స్ వచ్చిందని చెప్పేసి మధ్య నిడిచిపెట్టేసి, నువ్వు నాకు సంబంధం లేదని, నువ్వు సస్తే సావు, బ్రతుకుతే బ్రతుకు, నాకి భరణం ఇవ్వు అని మాట్లాడుతుంది. వీరిద్దరిని ప్రోత్సహిస్తున్నారు తల్లిదండ్రులు. ఇందులో ఎవరిది తప్పు? మేమైతే తల్లి తండ్రిది తప్పు అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు తల్లి భర్తతో సంసారం చేస్తుంది, తండ్రి భార్యతో సంసారం చేస్తున్నాడు. తల్లిదండ్రులుగా మీరు కలిసి ఉన్నప్పుడు మీ పిల్లలు ఎందుకు కలిసి ఉండకూడదు అన్నది నా ఆలోచన. రెండో దానికి వస్తే కొంతమంది యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రామ్లలో ఏంటో మాకు అర్థం కాకొచ్చింది. మా రేట్ ఇది, మేము ఇలా ఉంటాం, బట్టలు ఇప్పదీసి చూపిస్తున్నారు. కొంచెమన్నా అర్థముందా? స్త్రీ అంటే చాలా గొప్పది. అమ్మవారి అవతారంతో జన్మించిన మనము ఈరోజు ప్రపంచమంతా ఒక ఎదుగుతుంది. ప్రపంచానికి మూల కారణమైన మనము ఇంతమందికి జన్మం ఇస్తున్నాము. ఈరోజు మన విలువలు మనం ఎందుకు పోగొట్టుకోవాలన్నదే మా ఆలోచన. ఆలోచించండి ఒకసారి. కొంతమంది ఏమో ఒక 40-50 ఏజ్ వచ్చిన తర్వాత కూడా అక్రమ సంబంధం పెట్టుకుంటున్నారు. ఏంటి ఇవన్నీ మాకు అర్థం కావడం లేదు. దయచేసి పెద్దవాళ్ళు, పెద్ద వ్యక్తులు, స్త్రీమూర్తులు, మీకు మళ్ళీ అడుగుతున్నాను, మా కామన్ బాక్స్లో ఏది రైటు, ఏది రాంగు, అసలు స్త్రీమూర్తికి ఉన్న విలువలు ఒక్కసారి మాకు తెలపమని అడుగుతున్నాం. ఆలోచించండి. ఎవరిని కించపరిచినట్టయితే కాదు. మీరు చెప్పే ఒక ఆలోచన, మీరు మాట్లాడే ఒక విధానం ఎంతో మంది స్త్రీలను బాగు చేసిన వాళ్ళం అవుతాం. ఇదే మా ఆలోచన. ఇంతకు మించి ఎటువంటి చెడు కానీ, ఎటువంటి దురాలోచన కానీ, ఎటువంటి ఇందులో స్వార్థం కానీ లేదు.